మిథున రాశి వారి యొక్క వారఫలాల గురించి తెలుసుకుందాం. 28 సెప్టెంబర్ 2025 ఆదివారం నుంచి 4 అక్టోబర్ 2025 శనివారం వరకు మిథున రాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు చూసుకున్నట్లయితే జన్మరాశిలో బృహస్పతి, తృతీయంలో శుక్రకేతులు, అర్ధాష్టమ రవిబుధులు, పంచమ కుజుడు, షష్టమ చంద్రుడు, భాగ్యస్థిత రాహు, దశమ శనైశ్వరుడు సంచారం. మిథున రాశి వారికి మనోధైర్యంతో, దైవిక బలంతో ప్రతి పనిని చక్కబెట్టుకుంటూ ముందుకెళ్తారు మిథున రాశి వారు. చక్కటి సహాయ సహకారాలు లభిస్తాయి. ఉత్సాహవంతమైన కార్యాచరణలో పాల్గొంటారు. దైవిక బలంతో ప్రతి పనిలో కూడా విజయాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. కుటుంబ విషయాల్లో ప్రోత్సాహకరంగా ఉంది. జీవిత భాగస్వామి సహాయ సహకారాలు లభిస్తాయి. వృత్తిపరమైన విషయాల్లో సానుకూల పరిస్థితులు ఉంటాయి. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకుంటారు. నూతన వస్తు వాహన క్రయ విక్రయాలు చేసుకుంటారు. ఆర్థికపరమైనటువంటి విషయాల్లో ఒక అడుగు ముందుకు వేసేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. దశమ శనేశ్వరుడు సంచారం ఉన్నప్పటికీ కూడా శ్రమ, అలసట, ఒత్తిడితో కూడుకున్న కార్యాచరణ పెరుగుతుంది మిథున రాశి వారికి. అంటే ఇవంతా కూడా ఎంత శ్రమ ఉన్నప్పటికీ కూడా దానికి తగినటువంటి ఆదాయం ఉందనుకోండి, సంతృప్తికరమైన వాతావరణం పెరుగుతుంది. అలాగే భాగ్యస్థిత రాహు సంచారం వల్ల రుణబాధల నుంచి ఉపశమనం లభిస్తుంది. మనోధైర్యం పెరుగుతుంది. నూతన కార్యాచరణకు శ్రీకారం చుడతారు. అలాగే వృత్తి వ్యాపారాల్లో చిన్న చిన్న మార్పులు చేసుకునేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. షష్టమ చంద్రుడి సంచారం వల్ల ఈ వారాంతంలో శుభవార్తలు వింటారు. వివాహాది ప్రయత్నాలు లాభిస్తాయి. సంతానార్థులకు అనుకూల పరిస్థితులు గోచరిస్తున్నాయి. మీరు చేసే ప్రతి ప్రయత్నంలో దైవిక బలంతో ముందుకెళ్లే వారంగా మిథున రాశి వారికి చెప్పుకోవచ్చు. విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఉంది. శ్రమ కార్మికులకు, కర్షకులకు, వ్యవసాయదారులకు ఈ వారంలో మీ శ్రమకు తగిన గుర్తింపు, లాభాలు గోచరించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. అర్ధాష్టమ రవిబుధుల సంచారం వల్ల real estate, construction, automobile, exporting, importing లాంటి వ్యాపారస్తులకు కొంత శ్రమతో కూడుకున్న లాభాలు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. అంటే శ్రమ కాస్త ఎక్కువగా ఉంది, లాభాలు తక్కువగా ఉన్నాయి. అయినప్పటికీ కూడా అది విజయవంతంగా ముందుకెళ్ళేటువంటి వారంగా మిథున రాశి వారికి చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి తృతీయ శుక్రుని యొక్క సంచారం వల్ల నూతన వస్తు వాహనాలు, వస్త్ర సంబంధితమైన లాభాలు కానివ్వండి, మరి క్రయ విక్రయాలు చేసుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. మనోధైర్యం పెరుగుతుంది. విందులు విలాసాల్లో పాల్గొనేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక మిథున రాశి వారి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారికి అర్ధాష్టమ రవిబుధుల యొక్క సంచారం, దశమ శనైశ్వరుని యొక్క సంచారం వల్ల ఈ రాశివారు నేటి రోజు లలితా సహస్రనామ స్తోత్రాలు చదువుకోండి. ఆదిత్య హృదయాన్ని పారాయణ చేసుకోవటం అత్యంత శుభయుక్తమైన ఫలితాలు ఇస్తుంది. అలాగే ఈ రాశివారు అమ్మవారి యొక్క దర్శనాన్ని చేసుకోవటం, అమ్మవారి యొక్క నామాన్ని మీరు ప్రతిరోజు జపం చేసుకోవటం, ఓం శ్రీ లలితాయై నమః అనే నామాన్ని మీరు జపం చేసుకోవటం వల్ల విశేషమైన ఫలితాలు లాభించేటువంటి వారంగా మిథున రాశి వారికి మనం చెప్పుకోవచ్చు.